రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు మల్లికార్జున రెడ్డి. నేను MELYNA SEEDS PRIVATE LIMITED కంపెనీలో సేల్స్ ఎగ్జిక్యూటివ్గా వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు మనం చూస్తున్న వెరైటీ MELYNA SEEDS వారి SRIVALLI నూట అరవై ఒకటి. ఇది ఎలా ఉంది ఏందనేది మనం రైతు మాటలో తెలుసుకుందాము. నమస్కారం సార్, మీ పేరు,
నమస్కారం. నా పేరు ఎం శాంతయ్య,
ఊరు?
కాశీపురం గ్రామం, అవుకు మండలం, నంద్యాల జిల్లా.
ఓకే. ఏ ఏ రకం వేశారన్న మీరు?
MELYNA SEEDS వాడి SEEDS వాడిది one six one Srivalli.
ఎలా ఉందన్న మీకు తోట?
తోట చాలా బాగానే ఉందినా. ఈ రెండో కటింగ్ ఇంకా అయిపోతుంది అయిపోతుంది ఇంకా ఈరోజు.
ఎన్ని రోజులైందన్న నాటి నాటిన తేదీ?
ఆగస్టు ఇరవై ఎనిమిది నాటాం.
మనకి చెట్టు గ్రోతింగ్ పూత పిందె ఎన్ని రోజులకు వచ్చింది?
నలభై రోజుల నుంచి ముప్పై రోజుల నుంచి పూత దశలో ఉంది ఇంకా బాగా కాపు రావడం.
బాగా మనకి చెట్టు వైరస్ కానీ అలాంటిది ఏమన్నా ఉందా?
వైరస్ గీరస్ ఏం లేదన్నా. నల్లి గిల్లి ఇవన్నీ వైరస్ ఇవన్నీ బాగానే తట్టుకుంటుంది, బాగా ఈసారి బాగానే ఉంటుంది. మొత్తానికి ఈ రకం అయితే బాగానే ఉంటుంది, నాటుకోవచ్చు నాకు తెలిసి, నేను చెప్తున్నాను.
SRIVALLI నూట అరవై ఒకటి
ఈ రకం వేసుకోవడం వల్ల చాలా బాగుంది నా మొత్తానికి. పెట్టుబడి కూడా చాలా మేలే, తేజాల కంటే చాలా మేలు వస్తుంది. రైతులు నాటుకోవచ్చు.
దిగుబడి అందాజు ఎంత రావచ్చు అనుకుంటున్నారు మీరు?
దిగుబడి ముప్పై క్వింటాలు వస్తుంది
అంటే ఫస్ట్ క్రాప్ జారిపోయినా కానీ ఇప్పుడు ముప్పై క్వింటాలు అయితే వస్తుంది.
వస్తుంది ముప్పై క్వింటాలు లెక్క లేకుండా వస్తుంది, మళ్ళీ ఏం లేదు అవుతాయి.
ఎన్ని ఎకరాలు నాటారన్నా మీరు?
నా రకం అయితే ఎక్కడే నాటేది, కొత్త ఈసారి నాటేది అది కూడా,
ఈసారి నాటారు,
ఈసారి అది కూడా. నెక్స్ట్ మళ్ళీ నాటుతాము
ముందుకు నాటుతారు.
నాటుతాం గ్యారంటీ.
ఈ రకము రైతులు వేసుకోవచ్చు అన్న?
నాకు తెలిసి ఖచ్చితంగా నాటుకోవచ్చు, నేనైతే నాటుతాను గ్యారంటీ. మళ్ళీ MELYNA SEEDS వారికి ఈ రకం నాకు అందించినందుకు ధన్యవాదములు.
మీ అమూల్యమైన టైం మాకు కేటాయించేందుకు ధన్యవాదములు సార్.
ఓకేనా.